గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ ఏం మాట్లాడారో మీరు కూడా వినుంటారు. ఆ వెంకటేశ్వర స్వామి అలిపిరి దగ్గర చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి వదిలిపెట్టాడేమో, ఈసారి వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన కామెంట్స్ ఉన్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైనా కుట్ర జరిగే అవకాశం ఉందని చెప్పి కొంతమంది అనుమానం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు ఆ కామెంట్స్ని మీరు?
సార్, అంత సీన్ లేదు సార్. వాళ్ళనే ప్రజలు ఏం చేస్తారో అర్థం కాక ప్రోటోకాల్ లేక బయటికి వెళ్ళలేని పరిస్థితి సార్. పెద్దిరెడ్డి గారు ఇంత ఊపులో కూడా ఆయన గెలిచారు కదా, గెలిచిన ఆయన ప్రోటోకాల్ లేకుండా ప్రొడక్షన్ లేకుండా బయటికి రమ్మనండి. 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 174 మంది ఎలా వెళ్తున్నారో చూడండి. పులివెందుల మన పులో సింహమో whatever it may be, ఆ క్రూర ముఖం పేరేంటో మాకైతే తెలియదు, కానీ వారు మాత్రం సీఎంకి డిప్యూటీ సీఎంకి ఉన్నంత ప్రోటోకాల్ తీసుకొని ఎందుకు వెళ్తున్నారు? ఎవరిని చూసి భయపడుతున్నారు? పాపం దగ్గరుండి ఓట్లేసిన ప్రజలను చూసి భయపడుతున్నారా? సో అమరావతి రాజధాని రైతుల వైపు రాకుండా దొంగ రూట్ వేసుకొని ఎందుకు అసెంబ్లీకి వెళ్తున్నారు? సో సీఎంగా దిగిపోయారు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రిగా కూడా కాదు, పులివెందుల సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఎమ్మెల్యేకి అంత ప్రోటోకాల్ ఏంటి సార్? అందరు ఎమ్మెల్యేలు ఎలా వస్తున్నారు, ఆయన ఎలా ఎందుకు రారు సార్? ఏంటి సార్ ఆయన స్పెషల్? గాలి జనార్దన్ రెడ్డి గారు ఎలా అయితే స్కాములు స్కీములు చేశారు, జడ్జిలను సైతం కొనాలని చూశారు, కొన్న ప్రయత్నాలు చేశారు. సో ఎలా అయితే బాత్రూమ్ టబ్ ని కూడా బంగారంతో కట్టించుకున్నారు, అలాగైనా ఋషికొండ వెళ్ళేలాగా ప్రయత్నం చేశాడా? ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఈ అవాకులు చవాకులు? తిరుపతి వెంకటేశ్వర స్వామి కాపాడింది చంద్రబాబు నాయుడు గారిని కాదండి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని, నవ్యాంధ్రని. ఈరోజు ఆయన లేకపోతే తెలంగాణలో ఈరోజు సైబరా టవర్స్ లేదు, లేకపోతే గచ్చిబౌలిలోకి సంబంధించి కొన్ని వందల కంపెనీలు లేవు. బిల్ క్లింటన్ లాంటి వ్యక్తినే ఈ రోజు హైదరాబాద్ లో కూర్చోబెట్టినటువంటి మహోన్నత వ్యక్తి మోడీ గారు సైతం, అమ్మాయి భోలియేనా బాబు, నేను ఆల్రెడీ చెప్పినాను కదా నీకు, ఇది ఎంత గొప్ప అద్భుతం మీరు సృష్టించింది ఆంధ్రప్రదేశ్ లో అంటూ మాట్లాడిన తరుణాలు మా అందరికీ గుర్తుందండి. ఇంకా కూడా ఆయన అదేంటో ఒకసారి వెంకటేశ్వర స్వామి కాపాడాడంట, ఈసారి కాపాడలేరట. ఆయన్ని రాష్ట్ర ప్రజల బారి నుంచి, ఏదే రాష్ట్ర ప్రజల్ని తట్టుకొని, లేకపోతే రాష్ట్ర ప్రజలకు ఎవరికైతే కోపాగ్నితో రగిలిపోతున్నారో వారి నుంచి తట్టుకొని ప్రోటోకాల్ లేకుండా బయటికి వెళ్ళమనండి. సో ఇదంతా పిచ్చి మాటలండి.
అంటే ఇక్కడ మేడం, మనుషుల్ని లేపేయటం, దాడులు చేయటం, ఇలాంటి కల్చర్ అంతా వాళ్ళకి అలవాటైనటువంటి విషయాలు కాబట్టి అది ఫ్లోలో వచ్చేసిందని భావించాలా?
ప్రజల్ని
ఎట్లా చూడాలి?
సార్ వాళ్ళు అందరినీ చంపే స్థాయిలో కూడా వాళ్ళు లేరు సార్. ఒక్క వివేకానంద రెడ్డి గారిని చంపి రాష్ట్రాన్ని మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. రఘురామకృష్ణరాజు గారిని కాళ్ల మీద కుళ్ళబొడిచి ఎంపీలు ఎమ్మెల్యేలు సైతం భయపడిపోతున్న తరుణాలు చూపించారు.
అంతేగాని అందరినీ చంపడానికి పోతే నరుక్కుంటూ పోతే ఆ గొడ్డలి పదును కూడా తగ్గిపోతుందేమోనండి. పులివెందులేం పిచ్చి జనం కాదు, ఒకరిని చంపుతుంటే ఇంకొకళ్ళు సోద్యం చూడడానికి వాళ్ళు సమాధానాలు చెప్తారు, వాళ్ళు తిరగబడతారు. సగం ఓటింగ్ పక్కకి పోయింది అంటేనే దాని అర్థం పులివెందుల ప్రజల్లో కూడా మార్పు మొదలైంది. ఇవాళ కాకపోతే రేపు పులివెందుల పులిని పీఠాన్ని దించబోతుంది. పుల లేకపోతే పిల్ల అనేది నిర్ధారిస్తారండి. నీవే రాష్ట్ర ప్రజలు తెలివిగా ఉన్నారు, రాష్ట్ర ప్రజలు తెలుసుకోదలుచుకున్నారు, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర భవిష్యత్తుని కాంక్షిస్తున్నారు అనేది వాస్తవమైన విషయాలు.
మేడం, ఇప్పుడు మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా వాళ్ళ భాష కూడా పూర్తిగా మారిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక ఆయనేమో అసెంబ్లీకి కూడా రాకుండా ఇక లోక్సభకి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. వైసీపీ నాయకులు కొంతమంది ఒక చూద్దాం ఒక 10 రోజులు, ఆ తర్వాత అసలైన ఉద్యమం ప్రారంభిద్దామని చెప్పి ఒక నాయకుడు అంటాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విచారణ చేసే క్రమంలో ఆయన పూర్తిగా సహకరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు ఆ తర్వాత రోజు అసలు నేను బయటకే రాలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు ఈ వ్యాఖ్యలన్నింటినీ?
సార్, ఇందాక చెప్పారు పులివెందుల వదిలేసి, అంటే పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్కి వెళ్తానంటున్నారు. అంటే అసెంబ్లీని చూసి భయపడ్డారా? What do mean that? అసెంబ్లీలోకి రాలేని పరిస్థితిలో ఉన్నారా? అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తూ పాపం వాళ్ళందరూ పేరును కూడా మర్చిపోయిన పరిస్థితి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ అని నేను లేదు లేదు అసలు రెడ్డి అనే పదాన్ని మర్చిపోయారు. అప్పుడు నాకు ఒకేసారి పుచ్చలపల్లి సుందరయ్య రెడ్డి గారు గుర్తొచ్చారండి. పేరు చివర తోకలెందుకు, ఊరు చివర పాకలెందుకు అంటూ పేరు చివర రెడ్డిని పక్కన పెట్టిన ఆయన గుర్తొచ్చారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ అనే నేను అని మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ ఆయన మాట్లాడిన తరుణంతో నాకు అర్థమైంది ఇంకా అసెంబ్లీలో అడుగు పెట్టలేడు, ఆయనకు అంత ధైర్యం సరిపోవటం లేదు. కనుచూపు మేరలో ఎవరు చూసినా వాళ్ళ ఎక్స్ప్రెషన్లు చూస్తే పాపం ఆయనకి ఏం మాట్లాడాలో, ఒకటి మాట్లాడబోయి ఇంకోటి మాట్లాడతాడేమో అనేటటువంటి పరిస్థితి. అసెంబ్లీ లైవ్ ని రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని ఇప్పుడు గుర్తించారు. ఇప్పుడు ఊహలోంచి ట్రాన్స్ లోంచి బయటకు వచ్చారు, వాస్తవాల్లోకి ఇప్పుడు వచ్చారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈడ చల్లని కాయిన్ పార్లమెంట్ లో చెల్లిద్దంట. 175లో ఈయనొకడు, అక్కడైతే శతకోటి లింగాల్లో అదొక బోల్డ్ లింగం లాగా ఆయన ఒక్కడే. అసలు అర్థం కాని పరిస్థితి అండి. పార్లమెంట్ లో మాట్లాడడం అంటే అసెంబ్లీలో చూడు చూడు రెండు కళ్ళ వైపు చూడు అంటూ గర్జించినంత తేలిక కాదు. హిందీ మాట్లాడాలా, ఇంగ్లీషు ఏం మాట్లాడతారో ఆయన మేము కూడా చూడాలి. ఎందుకంటే మొన్న ఈ మధ్యన వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు లేకపోతే బైరెడ్డి శబరి గారు అసెంబ్లీలో గర్జించుతున్న దృశ్యం చూస్తుంటే చదువుకున్న వాళ్ళకి ప్రాధాన్యత కల్పించి చంద్రబాబు గారు మరొక్కసారి ఎన్టీ రామారావు గారి బాటలో వెళ్తున్నారేమో, చక్కగా మంచి వారికి సీట్ ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ ఉండక్కర్లా, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉండక్కర్లా, చదువు విద్యార్హత ఉండి ఈరోజు ప్రజలకు సేవా దృక్పథంతో, సేవ చేసే దృక్పథంతో వచ్చేవారిని రాజకీయాల్లోకి ఆహ్వానించి స్కూల్ టీచర్ని సైతం హోమ్ మినిస్టర్ని చేసి, ఈరోజు ఒక డాక్టర్ని సైతం పార్లమెంట్ లో ఎంపీ స్థాయిలో నుంచోబెట్టి, చేతికర్ర కాదు చంద్రబాబు గారు, మా చేతిలో కత్తి, రాష్ట్రానికి కత్తి లాంటి వ్యక్తి అంటూ మాట్లాడిన పరిస్థితి మేము చూస్తే నిజంగా హెడ్స్ ఆఫ్ అండి. ఏంటంటే మరి కడప ఎంపీగా పోటీ చేస్తానంటున్నారు, పార్లమెంట్కి వెళ్తానంటున్నారు. విజయసాయి రెడ్డి గారు కనుక 100 రూపాయలు సినిమా టికెట్లు 100 రూపాయలకి తగ్గించినట్టుగా మరి ఆయన దేని గురించి మాట్లాడతారో మాకైతే తెలియదండి. ఎనీవే, సజ్జల బాబాయ్ గారు బయటికి రాకుండా వైవి సుబ్బారెడ్డి గారు రంగంలోకి దిగినట్టున్నారు. ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారండి మీడియా ఛానల్ అడిగితే మేము ఒకటే చెప్తాం, they paid no, అందుకే మాట్లాడుతున్నారు అన్నట్టుగా వైవి సుబ్బారెడ్డి గారు వచ్చి మీరు ఎందుకు అలా చేస్తున్నారు, ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల ఎంత నష్టం వస్తుంది, ఇసుకలో ఎంత స్కాములు జరుగుతున్నాయి అంటూ మాట్లాడడం బిగిన్ చేశారండి. ఇక ప్రభుత్వం ఫామ్ అయ్యి ఒక 6 నెలలు కూడా అవ్వలేదు. అనుకున్న దాని ప్రకారం రాష్ట్రం అప్పులు
అంటే పెద్ద నాయకులందరూ కూడా ఇక్కడ దుకాణం సర్దేసి ఇటు లోక్సభకు పోవటము, ఈ రాష్ట్రంలో ఎక్కడ కనిపించకుండా రోజు అంతకుముందు మీడియా ముందుకు వచ్చే నాయకులు కూడా అసలు నెలకు ఒకసారి కూడా రాని పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. కానీ ఈ చోటా మోటా లీడర్లందరూ కూడా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని ఈసారి వదిలిపెట్టేది లేదు, ఈసారి మీరు అప్పుడు దేవుడు కాపాడాడు, ఇప్పుడు ఎవరు కాపాడలేరు, ఇలాంటి పదాలు వాడుతున్నారంటే ఇంకా వాళ్ళలో భయం అనేది తెలియట్లేదు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాల్సిన అవసరం కనిపిస్తుంది అని చెప్పి ఒక చర్చ కూడా జరుగుతుంది.
సార్, చింత చచ్చినా పులుపు చావలేదనేది ఎంత వాస్తవం. ఈరోజు 164 సీట్లతో ప్రజా తీర్పుని, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి ప్రజా తీర్పును చూసి భయభ్రాంతులు గురవుతూ ఇక్కడ కాదు పార్లమెంటులో అంటున్నాడు. సార్, పిచ్చి ఎర్రి అన్ని ఒకేసారి కలిపి వచ్చినట్టుగా ఒకవేళ ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తే ఎంపీకి గెలుస్తాడు అనుకుంటున్నాడు ఏంటి? ఆయన అప్పుడప్పుడు బటన్ నొక్కారేమో, ప్రజలు ఒకేసారిగా ఓట్లేసే దగ్గర టక్క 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 ఈవీఎంలో నొక్కి అవతల పడేశారు. దాని ఎఫెక్టే ఈ గెలుపు, ఈ మలుపు. సో ఆయన అనుకున్నంత తేలిక కాదండి. మళ్ళీ ప్రజా పోరాటంలో ఈ మహాయుద్ధంలో నేను పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాను, కడప ఎంపీగా పోటీ చేస్తానంటే తోడబుట్టన వ్యక్తి ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మకి ఇవ్వనటువంటి భరోసా రేవంత్ అన్న ఇచ్చారండి. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈసారి గనక నువ్వు పోటీ చేస్తానంటే కడప గడప గడపకి వచ్చి నా సోదరి షర్మిలమ్మ కోసం నేను ప్రచారం చేస్తా, నీలాంటి వ్యక్తికి ఓట్లేయొద్దు అంటూ నేను రంగంలోకి దిగుతా అంటూ ఎప్పుడైతే పాపం రేవంత్ అన్న మాట్లాడడం బిగించేశారో ఇక పాపం అందరికీ అందరికీ చెమటలు పట్టేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో సజ్జల బాబాయ్ గారు, సజ్జల భార్గవ్ గారు వీళ్ళందరూ పారిపోయారు.
అవును అవును.
పాపం ఆ రక్త సంబంధికులు కాబట్టి తప్పని పరిస్థితి కాబట్టి ఆయన సొమ్ము తిన్నారో పాపం లేకపోతే వాటాల వాటిగా రావాల్సి వచ్చిందో తెలియదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు ఒక్కటే మాట్లాడడం జరుగుతుంది. ఎనీవే Pulivendula నుంచి కడప పోటీ చేసినంత మాత్రాన కూడా గెలవడం అంత తేలికేం కాదు.
Okay
సో ఆయన అంత రిస్క్ కూడా చేయరన్న విషయాన్ని వైవి సుబ్బారెడ్డి గారు కూడా కరాఖండిగా చెప్పేశారండి. ఆయన అలా పోటీ చేయడం అదంతా అవాస్తవం, అలాంటిది ఏమీ లేదు. ప్రజలకి మంచి జరగాలి. ప్రభుత్వంని ప్రశ్నించడంలో మా పాత్ర కీలకంగా ఉంటది. ముందు ఓట్లేసిన పులివెందుల ప్రజలకి ఒక యూనివర్సిటీ తీసుకొస్తాడా, ఒక రోడ్లేస్తాడా, ఒక ఉక్కు కర్మాగారాన్ని కడపకు తీసుకొస్తాడా, ఏం చేయాలో ముందు అవి చేయమనండి. తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నించడమా, లేకపోతే వారు సాగు చేస్తున్న గంజాయి పంటని ఆపేసి చంద్రబాబు గారు ఈ రోజు అరకు పరిసర ప్రాంతాల్లో తేయాకు కాఫీ పంటలు వేయడానికి సెంట్రల్ నుంచి సపోర్ట్ తెచ్చుకుంటున్నారా? ఇవన్నీ కూడా రాగల ప్రభుత్వం అంటే ఏదైతే జరుగుతున్న ప్రభుత్వంలో రాగల మన భవిష్యత్తుకి శుభ పరిణామాలండి.
okay, thank you very much Rajini గారు.
నమస్తే అండి.